పలమనేరు RTC depot ప్రాంగణంలో ప్రయాణికులు పడుతున్న అవస్థలు, కనీస సౌకర్యాల కరువు, మూత్ర విసర్జన పేరిట అత్యధిక వసూళ్లపై న్యూస్ 18ను సంప్రదించిన పలమనేరు పరిరక్షణ సంస్థ బృందం. గత 50 సంవత్సరాలుగా ప్రయాణికులకు కనీస సౌకర్యాలు లేవు, చీకటి పడితే వసతులు లేవని పరిరక్షణ సంస్థ అధ్యక్షులు సిద్దయ్య మండిపడ్డారు.
పలమనేరు ప్రజలకి నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మనకి ఆర్టీసీ అసౌకర్యాలు విపరీతంగా ఈ యొక్క అసౌకర్యాలని ఆర్టీసీ వాళ్ళు కల్పిస్తున్నారు. ఎంత చెప్పినా వినని ఆర్టీసీ ఒకప్పుడు పలమనేరులో ఏర్పాటు కావడానికి 1979లో ఎంతోమంది భూతాదలు పెద్ద పెద్ద భూములు డిపోకు ఇచ్చారు, ఆర్టీసీ బస్టాండ్కు ఇచ్చారు, బస్సులు ఏర్పాటు చేశారు. కానీ ఆ బస్సు సౌకర్యాలని సద్వినియోగం చేసుకోలేక ప్రజలు బాధపడుతున్నారు. ఇప్పుడు అధికారుల యొక్క నిర్లక్ష్యం అని ముఖ్యంగా దీనికి చెప్పచ్చు. నియోజకవర్గం హెడ్ క్వార్టర్లోనే అర్లీ మార్నింగ్ మన యొక్క కార్యక్రమాలకి అంటే విజయవాడ కానీ, తిరుపతి కానీ, వేలూరు కానీ, బెంగళూరు కానీ పోవడానికి బస్సులు లేవు. ఇది స్టార్టింగ్ పాయింట్. చుట్టుపక్కల ఉండే అనేక గ్రామాలు, వందల గ్రామాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి వచ్చే ప్రజలకి ఇక్కడి నుంచి బస్సు సౌకర్యాలు లేకపోవడం సిగ్గుచేటు. రెండోది, కుటుంబ సమేతంగా వస్తారు. దాంట్లో రొటీన్గా వచ్చే రూట్ బస్సులో కూర్చోవాలంటే 1-2 సీట్లు ఉంటాయి. వీళ్ళు 5 మంది ఉంటారు. భార్య ఒక జాగాలో, బిడ్డ ఒక జాగాలో, భర్త ఒక జాగాలో, చాలా అసౌకర్యంగా ఉంది. దీన్ని కూడా దయచేసి దృష్టిలో పెట్టుకోవాలి. ఒకవేళ లేటుగా వచ్చి బస్సుల్లో ఆర్టీసీ బస్ స్టాండ్ నిలిచిపోతే బస్సు లేని సమయాల్లో ఇక్కడ సౌకర్యాలు లేవు ప్రయాణికులకి. ఇక్కడ వెయిటింగ్ రూమ్ లేదు, ఉండే అది సౌకర్యంగా లేదు, సేఫ్టీ సెక్యూరిటీ లేవు, రక్షణ లేదు. దగ్గరగా ఏదైనా లాడ్జీలు ఏమైనా ఉందామంటే విపరీతమైన రేట్లు, సామాన్య ప్రజలు అందులో ఉండలేరు, ఎక్కడికి పోలేరు. ఇది సామాన్య ప్రజలకి నిజంగా నరకప్రాయం. ఇంకొక విషయం ఏమిటంటే ఖచ్చితంగా వెయిటింగ్ రూమ్ ఏర్పాటు చేసి దానికి సెక్యూరిటీ ఏర్పాటు చేసి లేటుగా వచ్చిన వాళ్ళు అందులో ఉండే సౌకర్యాలు కూడా దయచేసి ఆర్టీసీ వాళ్ళు కల్పించాలి. రెండోది, ఇక్కడ యూరినల్ స్పాట్ అనేది పెట్టారు. అంటే మరుగుదొడ్లు యూరినల్స్ అని. మరుగుదొడ్లకు పోయే వాళ్ళకి డబ్బులు వసూలు చేస్తే బాగుంటుంది. కానీ యూరినల్ పాస్ చేసే వాళ్ళకి వాళ్ళు 2 రూపాయలు 5 రూపాయలు ఛార్జ్ చేసేదాని వల్ల జనాలు అటు ఇటు చూసి పురుషులైతే ఎక్కడంటే అక్కడ పోసేస్తున్నారు. దీనివల్ల బస్ స్టాండ్ చాలా దుర్గంధ భరితంగా ఏర్పాటైంది.
దీనికి ఆర్టీసీ వాళ్ళ నుంచి ఒక విన్నపం ఏమిరా అంటే, యూరినల్కే దయచేసి డబ్బులు తీసుకోవద్దండి. ఫ్రీ యూరినల్స్ అని పెట్టండి, యూరినల్ స్పాట్ మెయింటైన్ చేయండి. మీరు స్టూల్ సైడ్ పోయే వాళ్ళ దగ్గర మాత్రం దయచేసి, మరుగుదొడ్లకు పోయే వాళ్ళ దగ్గర మాత్రమే మీరు 5 రూపాయలు 10 రూపాయలు మీరు తీసుకున్న తీసుకోండి, దాన్ని మేము మాట్లాడించాం. కానీ యూరినల్స్ పోయే వాళ్ళు మాత్రం దయచేసి వాళ్ళ దగ్గర రూపాయి తీసుకుంటానని అన్నారంటే వాళ్ళు బస్సు పక్కన మరుగులో పోయి పోసేసి వచ్చేస్తారు. బస్ స్టాండ్ మొత్తం దుర్గంధం అవుతుంది, బస్సులు కూడా దుర్గంధం అవుతున్నాయి. దయచేసి దీని నుంచి కాపాడాలంటే ఫస్ట్ మీరు యూరినల్స్ ఫ్రీ అనే బోర్డు పెట్టించండి, మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఈ రోజుల్లో మెయింటైన్ చేయడం చాలా సులభం. ఈ యొక్క సౌకర్యాన్ని తప్పకుండా ప్రజలకి అందిస్తారని కోరుకుంటూ మెరుగుపరచండి. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజల మధ్యకి తీసుకెళ్తున్న TV18కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.